ఆ పరమేశ్వరుడు పార్వతికి చెప్తూ ఉన్నాడంట, ఓ పార్వతి, ఎవరైతే గురువు గారు ఉన్నటువంటి నివాసాన్ని ఆశ్రయించి పవిత్రమైనటువంటి భావంతో గురువు గారు ఎక్కడ నివసించారో, గురువు గారు ఎక్కడ తిరిగాడారో ఆ ప్రదేశాన్ని భక్తి భావనతో ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, అటువంటి ప్రదేశాలకి ఎవరైతే వెళ్తుంటారో వారు సాక్షాత్తు కాశీ ప్రవేశం చేసినటువంటి దానితో సమానము అని. ఎవరైతే గురువు గారి యొక్క పాదాలను కడిగి ఆ పాదోదకాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారు తప్పకుండా గంగా జలాన్ని స్వీకరించిన దానితో సమానం. ఎవరైతే గురువు గారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారో అది సాక్షాత్తు నా ప్రసాదం అని భావించు. ఎవరైతే గురు వాక్కును విశ్వసిస్తారో అది శివ వాక్కుని నమ్ము. కాబట్టి మీరు నమ్మినటువంటి గురువులో అంత గొప్ప శక్తి ఉందని భావించండి. అది మిమ్మల్ని ఉద్ధరింపచేస్తుంది. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహిని ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. కేవలం తల్లిదండ్రులు మీకు ఈ జన్మను మాత్రమే ఇచ్చారు, కానీ గురువు ఇంకొక జన్మ రాకుండా చేయగలిగి మోక్షం ఇవ్వగలిగేటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. అందువల్ల తల్లిదండ్రుల కంటే గురువుకి పైమెట్టనే చూపించారు. భగవంతుడి కంటే కూడా గురువు గారిది పైమెట్టే అని చెప్తున్నారు. ఎందుకంటే మోక్షానికి కారణమగు జ్ఞానాన్ని గురువు మాత్రమే ఇవ్వగలడు. అందుకే అనేక జన్మల నుండి మనల్ని వేధిస్తున్నటువంటి కర్మలు తీసి జ్ఞానముతో మోక్షాన్ని ఇవ్వగలిగేటువంటి గొప్ప వ్యక్తిత్వం గురువుది. గురువు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. గురు శబ్దం ఈ దేశాన్ని తరింపచేసింది. ఏ సంస్కృతిలోనూ లేదు భారతదేశంలో ఉండేటువంటి ఇంత గొప్ప సాంప్రదాయం. ఈ దేశంలో కేవలం హిందూ మతం అనే కాదు, ఇక్కడ పుట్టిన అన్ని మతాల్లో కూడా గురువే ప్రధానం. అది జైనమైనా బౌద్ధమైనా ఏది చూడండి, భారతీయ సంస్కృతి గురువు చుట్టూనే తిరుగుతూ ఉంది.